Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో జున్నుపాలు లేకుండా ఇంట్లోనే జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మనకి మార్కెట్స్లో ఇన్స్టెంట్ జున్ను పౌడర్స్ దొరుకుతుంది కదా చాలా బ్రాండ్స్లో. సో ఆ జున్ను పౌడర్తో ఇప్పుడు మనం జున్నుని ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అచ్చం జున్ను పాలతో చేసినట్టుగానే చాలా బాగా సాఫ్ట్గా జ్యూసీగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. నేను ఇక్కడైతే ముందుగా జున్ను పౌడర్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కామధేను బ్రాండ్ అండి. ఇదే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ జున్ను పౌడర్ తీసుకోండి. అలాగే అర లీటర్ పాలు తీసుకోవాలి. అలాగే తురిమిన బెల్లం, యాలకుల పొడి కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా తీసుకోవాలన్నమాట. ఇవి కూడా ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ పాలని కొలిచి వేసుకుందాము. ఇవైతే అర లీటర్ పూర్తిగా తీసుకుంటున్నాను. దీనిని కప్పు కొలతలతో చూపిస్తాను. 2 కప్పుల దాకా వచ్చాయండి ఫుల్గా. సో ఈ విధంగా తీసుకోవాలి. ఏదైనా మెజరింగ్ కప్స్తో తీసుకుంటే బెల్లం అవి కూడా మనం కొలుచుకోవచ్చు. సో ఆ విధంగా చూపిస్తున్నాను. ఈ పాలని కాచి పెట్టాల్సిన అవసరమే లేదనమాట. సో డైరెక్ట్గా తీసుకోవచ్చు పచ్చిపాలే. అలాగే ఇందులోకి తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. 200 గ్రాములు పడుతుందండి ఈ అర లీటర్ పాలకి. కప్పులతో అయితే కనుక 1.5 కప్పు వరకు వస్తుందన్నమాట. ఇలా బెల్లం తగినంత వేసుకుంటేనే జున్నులో టేస్ట్ బాగుంటుంది. ఏమాత్రం కొంచెం తక్కువైనా కూడా కొంచెం తీపి తక్కువే అంత తినాలనిపించదు. సో ఇక్కడ మనం అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, 200 గ్రాముల బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. బెల్లాన్ని వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపి మూత పెట్టి పక్కన 10 నిమిషాల పాటు పెట్టాలి. ఇలా చేయడం వల్ల బెల్లం స్లోగా కరుగుతూ ఉంటుందండి. 10 నిమిషాల తర్వాత మరలా విస్కర్తో ఇలా బాగా కలపండి 2-3 నిమిషాల పాటు. ఈలోపు బెల్లం ఇంకాస్త బాగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగింది అన్నప్పుడు ఈ పాలని మనం ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. బెల్లంలో ఏవైనా ఇసుక రేణువులు, దుమ్ము ఉన్నా కూడా అదంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇలాగా పాలని ఇంకొక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. మెయిన్గా మనకి జున్ను పౌడర్ అండి. నేనైతే కామధేను బ్రాండ్ తీసుకున్నాను. ఇదే తీసుకోవాలని ఏమీ లేదు, మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. దీన్ని కొలిస్తే కరెక్ట్గా 3/4 కప్పు వచ్చిందండి, మనం ముందుగా తీసుకున్న మెజరింగ్ కప్తో కొలిస్తే కనుక. సో ఇది వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటుందన్నమాట. దీన్ని ఎక్కడా కూడా ఉండలు లేకుండా పాలల్లో బాగా కలిసే విధంగా విస్కర్ సహాయంతో కలపండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మెత్తని పొడిలో చేసుకున్న మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీరు అప్పటికప్పుడు రెండు కలిపైనా సరే గ్రైండ్ చేసుకునైనా వేసుకోవచ్చు. నా దగ్గర విడిగా పట్టి పెట్టుకుంటాను కాబట్టి ఇలా చూపించానండి. రెండు కూడా సమానంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. రెండు కూడా వేసేసి ఒకసారి విస్కర్తో అలా కలిపేసి ఇక మనము ఏ గిన్నెలో అయితే జున్ను చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెకి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. జస్ట్ కొంచెం అండి, ఒక 2-3 డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల జున్నుగడ్డ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం కలిపి పెట్టుకున్న జున్ను పాలని వేసేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక పెద్ద కడాయి కానీ లేదా పాత్ర కానీ పెట్టుకొని అందులో నీళ్లు పోసేసి అందులో ఒక చిన్న స్టాండ్ పెట్టి దాని మీద మనం జున్ను పాలు పోసిన గిన్నెని పెట్టి దాని మీద ఒక చిన్న ప్లేట్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పైన ఒక పెద్ద ప్లేట్ పెడతాం కాబట్టి ఆవిరి నీళ్ళన్నీ కూడా జున్నులో పడి జున్ను పాడయ్యే అవకాశం ఉంటుంది. సో అలా జరగకుండా ఉండాలంటే ఈ జున్ను పాలు పోసిన గిన్నె మీద కూడా చిన్న ప్లేట్ పెట్టి ఆ తర్వాత పెద్ద ప్లేట్ పెట్టేసి స్టీమ్ చేయాలన్నమాట. ఇక ఒక 30 నిమిషాల పాటు మనం స్టీమ్ చేయాలన్నమాట. మామూలుగా అయితే జున్ను పాలు ఒక 20 నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇది జున్ను పౌడర్తో చేస్తున్నాం కాబట్టి ఇంకొక 10 నిమిషాలు ఎక్స్ట్రా టైం పడుతుందండి. సో అది కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. నేనైతే ఒక 30 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. ఇలాగా ఒక నైఫ్ కానీ టూత్ పిక్ కానీ పెట్టి చూస్తే పాల లాంటి పదార్థం ఏది తగలకూడదు అనమాట. చాలా బాగా ఉడికిందండి. ఇక్కడైతే నైఫ్కి ఏమీ అంటుకోలేదు. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆపి గిన్నెని పక్కన పెట్టేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. వెంటనే ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ గిన్నెని పక్కన పెట్టాలన్నమాట. మామూలుగా రూమ్ టెంపరేచర్లో అది కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత ఆ గిన్నెని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి ఒక గంట పాటు. అప్పుడు బాగా ఉంటుందన్నమాట. తినేటప్పుడు చాలా చల్లగా చాలా బాగుంటుంది. సో నేను ఆ విధంగానే చేశానండి. ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు సాఫ్ట్గా. ఇప్పుడు దీన్ని గిన్నెలో నుంచి డిమోల్డ్ చేయాలి. అందుకోసం నైఫ్తో ఇలాగ గిన్నె చుట్టూ స్క్రాప్ లాగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో దాని మీద మూత పెట్టేసి రివర్స్లో చేయండి, డిమోల్డ్ అయిపోతుంది. జున్నుగడ్డ చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, ఇక్కడ కూడా విరగకుండా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీనిని కట్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. చాలా అంటే చాలా జ్యూసీగా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఎక్కడ కూడా మనకి చిన్న డిఫరెన్స్ కూడా లేదండి, జున్ను పాలతో చేసినట్టుగానే ఉందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఎప్పుడంటే అప్పుడు మనకి జున్ను పాలు దొరకవు కాబట్టి అప్పుడు మనం ఇలాగా ఇన్స్టెంట్ జున్ను పౌడర్తో జున్ను ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా సాటిస్ఫై అవుతాం అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.